ప్రత్యక్ష రాజకీయాలకైతే కాస్త దూరంగా ఉన్న పరిస్థితులు. రెండు వేల తొమ్మిది mudragada ఓటమితోటి కాస్త ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమకాలీన రాజకీయాల్లో కమర్షియల్ పాలిటిక్స్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేవని చెప్పుకోవచ్చు. ఆరు వందల ఎకరాల నుంచి దాన ధర్మాలు చేసుకుంటూ ఈరోజు ఒక యాభై ఎకరాలకు పరిమితమైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా రాజకీయంగా ఉద్దండు, అదేవిధంగా పట్టున్నటువంటి నేత గోదావరి జిల్లాలో చెప్పొచ్చు. అలాంటి mudragada padmanabham సైతం కూడా janasena party చేరికకు సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తూ ఉంది. ఎప్పుడైతే జనసేన అధినేత ఒక లెటర్ రిలీజ్ చేశారు, కాపులందరికీ, కాపు పెద్దల అందరికీ కూడా ద్వారాలు ఎప్పుడూ తెరిసే ఉంటాయి, janasena party ద్వారాలు ఎప్పుడు అని ఎప్పుడైతే లెటర్ రిలీజ్ చేశారో దాన్ని బేస్ చేసుకొని అయితే చర్చలు జరిగింది. దానికైతే mudragada padmanabham గారు అయితే జనసేన అధినేతకు ఒక లెటర్ రాశారు. అది ఎక్కడా కూడా బహిర్ బహిర్గతం అవ్వలేదు. అది తాడేపల్లిగూడెం janasena party ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ద్వారా రాయబారం అయితే జనసేన అధినేతకు, ఆ జనసేన అధినేత నుంచి mudragada padmanabham గారికి జాయిన్ చేరింది. అదే ఆ తర్వాత అనేక మంది అటు టీడీపీ చెందిన జ్యోతుల నెహ్రూ గారు కూడా కలిశారు. కలిసి వారు ఒక గుడికి సంబంధించినటువంటి అంశం మీద వారిని ఇన్వైట్ చేయడానికి వచ్చామని చెప్పేసి చెప్పారు. బహుశా అవన్నీ ఏమైనా ఉండొచ్చు, కానీ ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో mudragada padmanabham లాంటి నాయకులు కూడా జనసేన పార్టీకి జై కొడితే ఖచ్చితంగా ఒక మంచి పరిణామం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే హరిరామ జోగయ్య సీనియర్ నాయకులు, మాజీ హోంమంత్రి, ఎంపీగా, ఎమ్మెల్యేగా అనేక దశాబ్దాల పాటు రాజకీయాలు నడిపినటువంటి సీనియర్ నేత. మరి ఆయన జనసేన కాపు కాస్తున్నారు. మరి mudragada padmanabham గారు కూడా జనసేనకు కాపు కాస్తే రెండు కళ్ళులాగా పార్టీని కాపాడుకుని ముందుకు పోతే ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే janasena party స్థాపించిన దగ్గర నుంచి కూడా అన్ని వర్గాల ప్రజలకి మంచి అవకాశాలు ఇచ్చిన పరిస్థితి, అటు కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసిన పరిస్థితి జనసేన పార్టీలో ప్రత్యేకంగా చెప్పాలి. ఆ తర్వాత బీసీలకి, ఎస్సీలకి పెద్దపీట వేసినటువంటి పరిస్థితి, మైనార్టీలకి పెద్దపీట వేసిన పరిస్థితి. జనసేన అధినేత పక్కన ఉండేటువంటి వ్యక్తులు కనుక గమనిస్తే కమ్మ, బీసీ, ఎస్సీ, అదేవిధంగా మైనార్టీలు మొదటి నుంచి కూడా. అయితే కాపుల్లో ఒక రకమైనటువంటి ఒక భావన, ఒక ఆవేదన ఉండేది. కాపులు జనసేనకు దూరం, జనసేన అధినేతకి కాపులకి కాస్త దూరం ఏర్పడింది అనేటువంటి ఒక అభిప్రాయం గతంలో అయితే ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే కాలక్రమేణా అభిప్రాయానికి అయితే పూర్తి స్థాయిలో తెరపడింది. ఎప్పుడైతే హరిరామ జోగయ్య గారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో కొంత ఎంతో కొంత పర్సెంట్ అయితే దానికి తెరపడిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కాలక్రమేణా ఇప్పుడు mudragada padmanabham గారు కూడా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికైతే ఆయన ఆయన తరపు నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు తెలిసింది. ఇక కాపులు కూడా జనసేనకు దూరం కాదు, అన్ని వర్గాలతో పాటు వారికి కూడా జనసేన పార్టీలో మంచి అవకాశాలు ఉంటాయనేటువంటి ఇండికేషన్ ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా సామాజిక వర్గాలు వెళ్తుందో ఖచ్చితంగా అధికారంలోకి janasena party రావటానికి, సొంతంగా పోటీ చేసినప్పుడు కూడా అధికారంలో రావడానికైతే ఉపయోగపడుతుందనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే mudragada padmanabham గారు అయితే ఒకటి క్లియర్ క్లియర్ స్పష్టం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అభిప్రాయం లేదు అని. ఇక ఆ తర్వాత మరి రాత్రి తోట త్రిమూర్తులు గారు కూడా కలిసినట్టున్నారు. బహుశా తోట త్రిమూర్తులు గారు మరి ఆయన కూడా మండపేట వదిలేసి రామచంద్రాపురం నుంచి ఏమైనా జనసేన నుంచి పోటీ చేయడానికి mudragada గారితో మాట్లాడారా ఏమో, అదంతా కూడా బయటికి రాలేదు. కానీ మొత్తానికైతే గోదావరి జిల్లాల వేదికగా రాజకీయం రసవత్తంగా సాగుతూ ఉంది. త్వరలోనే జనసేనకు కాపు కాయనున్న mudragada. ఇదే ఇవాళ hot topic. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం చందు శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు, మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఏలూరు ప్రసాద్ గారు, ప్రముఖ కాపు నాయకులు, ఎడ్యుకేర్ విద్యా సంస్థల అధినేత, మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు, సుప్రీంకోర్టు అడ్వకేట్, రాజకీయ విశ్లేషకులు, మరికొద్దిసేపట్లో మనతో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. ముందుగా చందు శ్రీనివాస్ గారితో మాట్లాడదాం.
గుడ్ మార్నింగ్ అండి బ్రహ్మనాయుడు గారు.
ఎన్నో ఏళ్ళ నిరీక్షణ అనుకోవచ్చు, మొత్తానికి దానికి తెరపడే పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును,
మరి mudragada padmanabham గారు జనసేనలో జాయిన్ అవుతారో లేదో పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం జాయిన్ అయ్యేటువంటి ఆ పరిస్థితి లేదంటే స్పష్టం చేశారు. ఆయన స్పష్టం చేశారు, ఆయన కుమారులు కూడా స్పష్టం చేశారు. సో ఇవన్నీ కూడా ఎలా ఎలా రానున్న ఎన్నికల్లో ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది చందు గారు?
అంటే తరతరాల నుంచి రాజ్యాధికారం కోసం చూస్తున్న కాపుల కోరిక, చిరకాల కోరిక తీరు తీరుతున్నట్టే కనపడుతుంది. ఎందుకంటే అందరూ ఏకం అవటం ఒకవైపు, సరే ఆ రోజున కాకినాడలో ఆయన ద్వారంపూడికి సపోర్ట్ చేశారని చెప్పేసి కొద్దిగా వ్యతిరేకత వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సపోర్ట్ చేయాలనేది. సరే, ఆయన కూడా ఆత్మాభిమానం కలవాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక ఐదు వందల ఎకరాల నుంచి యాభై ఎకరాల కంటే దాన ధర్మాలు ఎవరు వచ్చినా భోజనం పెడతాడు, ఆప్యాయతగా పలకరిస్తాడు, శత్రువచన భోజనం కాబట్టి ఆయన్ని నేను బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళి కలవటం, తర్వాత ఆయన లెటర్ ఇస్తే తీసుకెళ్ళి పవన్ గారికి ఇవ్వటం, ఇవన్నీ పరిణామాలు కూడా చకచకా జరుగుతున్నాయి.
శత్రువు వచ్చినా సరే ఇంట్లో భోంచేసి వెళ్ళాల్సిందే mudragada padmanabham గారి ఇంట్లో. అవును,
నిన్న అన్ని ప్రముఖ ఛానల్స్లో కూడా ఒకటే, దయచేసి నా దగ్గర రావద్దని వైసీపీ వాళ్ళకి ఇచ్చేసాడు. అంటే వైసీపీ ద్వారం క్లోజ్ అయిపోయినట్టే.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారు లేదు, ఎప్పుడైతే వైసీపీలో జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన కుమార్ స్టేట్మెంట్ ఇచ్చారు, జనసేనకు పాజిటివ్గా చర్చలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా mudragada గారిని అటాక్ చేయడం మొదలుపెట్టింది.
ఇప్పుడు ఆయన చేసిన ఆయన పోయేదేం లేదు సార్. ఉద్యమ నేతగా రిజర్వేషన్ పోరాటం చేసిన స్ఫూర్తిగా ఆయనకంటూ ఒక మార్కు ఉంది, ఆయనకంటూ ఒక పేజీ ఉన్నది, అది ఎవరు తీర్చ ఇది లేనిది.
అవును అవును
ఆ తర్వాత హరిరామజోగయ్య గారు, వీళ్ళిద్దరూ రెండు కళ్ళు అంటారు మీరు అన్నట్టుగా. ఈ కులం కోసం వాళ్ళకేమీ కాదు, వాళ్ళకేమీ వ్యక్తిగత లాభాలు లేవు, రూపాయి ఆశించే వాళ్ళు కాదు, నిత్యం ప్రజల్లో ఉండాలి.
అవును అవును
ఈ జాతికి అంటే బడుగు బలహీన వర్గాలతో కలిసి ఇరవై ఐదు శాతం ఉన్న కోటి ఇరవై లక్షల మంది ఉన్న ఈ జాతికి రాజ్యాధికారం కావచ్చు, రిజర్వేషన్ కావచ్చు, వాళ్ళ ఆర్థికంగా కావచ్చు, పిల్లల చదువుల కోసం తప్పితే వాళ్ళు ఏమి ఏమి కోరుకోవట్లే. వాళ్ళు తరతరాల నుంచి mudragada గారు కోరుకున్న, జోగి గారు కోరుకున్నా.
అవును
ఇక్కడ ఏంటంటే మీరు అన్నట్టుగా ఈ రోజున ఒక శుభపరిణామంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు భావించాలి. గోదావరి జిల్లాల్లో ఎవరైతే ఆ పార్టీ వైపు ఉంటారో ఆ పార్టీయే అధికారంలో వచ్చే అవకాశం ఉంది.
అవును
స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా వైసీపీ రానీనని చెప్పేసి అక్కడ శపథం చేశాడు కాబట్టి ఆయనదే ఎక్కువ పాత్ర వీళ్ళందరికంటే.
అవును.
ఇప్పుడు కాబట్టి ఆయన తెలుసుకున్నాడు, ఇప్పుడు నన్ను తిట్టినా నన్ను ఏమన్నా దీవెనలుగా భావిస్తాను, నా ద్వారాలు తెరిచే ఉంటాయన్నాడు. దాంట్లో mudragada గారితో సంఘీభావం తెలియజేయటం, ఎందుకంటే ఎందుకు శత్రువులు రాజకీయాల్లో ఎప్పుడు ఎలా శాశ్వత శత్రులు శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు,
అసలు వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురుపడి ఒక మాట అనుకున్న పరిస్థితి కూడా లేదు కదా ముద్రగడ గారైన పవన్ కళ్యాణ్ గారు.
వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు లేవు, ఒకే భావాలు, ఒకే ఆలోచనలు. అదేవిధంగా జోగయ్య గారు కూడా చాలామందితో mudragada గారు కూడా కలిసి రావాలి అని చెప్పి అన్నాడు.
అవును
అదేవిధంగా mudragada గారికి కూడా జోగయ్య గారు అంటే అదే ప్రేమ ఉన్నది.
అవును.
కానీ ఇదిగో మొన్నటిదాకా గుంటూరు జిల్లా రాజకీయాలు హాట్ హాట్గా ఉంది. అంబటి రాయుడికి అక్కడ క్లోజ్ చేసుకుని ఇక్కడ ఎంటర్ అయ్యేతలకి అవన్నీ అవన్నీ చర్చలు జరిగినాయి.
అక్కడ ఎంత అడిగారని ప్యాకేజీ లేకపోతే
ఆయన మూడు మూడు గంటల సుదీర్ఘమైన చర్చలో లంచ్ మీటింగ్ జరిగింది. ఆహ్లాదకరమైన వాతావరణం. ఆయన తప్పకుండా పవన్ గారితో కలుస్తానని చెప్పి అన్నాడు. అది తట్టుకోలేని కొంతమంది అధికార పార్టీ సంబంధించిన ఛానల్స్లో ఆయన శాశ్వతంగా రాజకీయాలకు వెళ్ళిపోతున్నాడు అంటున్నాడు. అన్న అన్న పవన్ అన్న చాలామంది నేను రాజకీయాలు దూరంగా ఉందనుకున్నారు, వైసీపీ భావాలు నాకు నచ్చలేదు, అందుకని ఒక్కసారి పోయి పవన్ కళ్యాణ్ గారు కలవమంటే నా బంధువులు, నా శ్రేయోభిలాషులు, నా ఫ్రెండ్స్ కలవమంటే వెళ్ళాను. పవన్ అన్న భావజాలం నాకు నచ్చింది, ఆయనతో కలిసి వెళ్తా అన్నాడు. రేపు మాపు ఆయన ఆ టూర్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా జాయిన్ అవుతాడు.
జాయిన్ అవ్వచ్చు, ఇరవయో తారీఖు జాయిన్ అవుతారని కూడా సమాచారం ఉంది.
ఇరవై తర్వాత ఏ రోజైనా జాయిన్ అవుతూ. అది పాపం వైసీపీకి ఆశించలేనిది. వైసీపీలో ఉన్నంత వరకు పొగిడారు, ఎప్పుడైతే జనసేనలో వెళ్తారో ఆయన తిడతారు, అది సహజమే.
ఇప్పుడు నిన్న మొన్నటి వరకు కేశినేని నాని గారు వైఎస్ఆర్సీపీ అమ్మనాభూతులు తిట్టారు.
చివరికి ఆయన టికెట్ ఇచ్చారు సార్.
అసలు అసలు ఆయన ఆయన ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎప్పుడు టికెట్,
చక్కచక్క జరిగిపోతాయి రాజకీయాలు, ఏదైనా జరగవచ్చు. ఇక్కడ అవన్నీ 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 పక్కన పెడితే ఇక్కడ ఏంటంటే నిన్నటిదాకా గుంటూరు, అదే మొన్న నిన్నంతా రాజకీయం అంతా గోదావరి జిల్లాలు.
మరి ఎంత ప్యాకేజీ?
గోదావరి జిల్లాల్లో కాపులంతా సాలిడ్గా ఒకవైపు ఉంటే డెఫినెట్గా పార్టీ అధికారంలో వస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్.
అవును
ఇప్పుడు అధికార పార్టీకి అవకాశం లేదని చెప్పి అర్థమైపోయింది. ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఆహ్వానం మేరకు ఆయన కనుక పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంటికి వెళ్ళినా వెళ్ళొచ్చు, పెద్ద ఆయన కాబట్టి ఆయన ఆహ్వానాన్ని మంచి చక్కగా వెళ్ళొచ్చు.
అవును
ఆయన డెఫినెట్గా జనసేనలో చేరే అవకాశాలు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది. ఒకవైపు జోయ్ గారు నిన్న ఇదే సమయంలో ఒకవైపు పెద్దలు మాట్లాడుతున్నారు, ఒకవైపు ఇదే సమయంలో జోయ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానం మేరకు ఆయన వెళ్ళాడు నిన్న పన్నెండున్నర కాడి నుంచి దాదాపు రెండున్నర వరకు.
అవును
ఆయన కూడా టూ అవర్స్, ఎందుకంటే ఆయన కూడా ఎటువంటి స్వార్థం లేదు. ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో మీరు అన్నట్టు మాజీ హోమ్ మినిస్టర్గా చేశాడు, ఎంపీగా చేశాడు.
అవును
ఎంపీ అయితే ఒక సంవత్సరం పదవి ఉంటే ప్రజారాజ్యం కోసం రిజైన్ చేసి వచ్చాడు. ఆయనకి స్వార్థం లేదు కాబట్టి ఆయన కింద కాపు కులం, కాపుల్లో రిజర్వేషన్స్, చిరకాల కోరికైన పవన్ కళ్యాణ్ గారు సీఎంగా చూడటం తప్పితే ఆయన కోరికేం లేదు.
అవును
కాబట్టి ఇక్కడ నిన్న రెండు రెండు గంటలు జరిగిన డిస్కషన్స్ ఏం జరిగిందనేది మొదటి నుంచి ఆయన కోరుకుంటుంది, డిస్కషన్ చేసి ఉంటాడు. ఆయన ఎవరికి భయపడ్డు కాబట్టి, ఎందుకంటే గౌరవప్రదంగా సీట్ల విషయంలో ఆయన మొదటి నుంచి కోరుకుంటున్నాడు.
అవును
డెబ్బై సీట్లు అడుగుతున్నాడు, యాభైకి తగ్గకుండా ఇస్తే డెఫినెట్గా సాలిడ్గా అధికారంలో వస్తుంది tdp janasena కూటమి అని చెప్పి అడుగుతున్నాడు. రెండో విషయం ఏంటంటే పవర్ షేరింగ్ అనేది డెఫ్ ఎప్పుడు చెప్తున్నాడు ఆయన.
అవును
ఆయనకి చెప్పినా ఎవరికి చెప్పినా ఆయన అనేది కాదు, not only Jogi గారనే కాదు, mudragada గారు కాదు, దాసరి రాము గారైనా లేకపోతే ఏలూరు ప్రసాద్ గారైనా ప్యానల్లో వెంకటేష్ గారైనా మనసంతా ఏముంటుంది, ఆయన సీఎం అయితే అందరూ ఆహ్వానించేవాళ్ళే.
అవును. ఓ మంచి వ్యక్తి, ఓ నిజాయితీ పరుడు.
నిజాయితీ పరుడు, ఎంత ఎంతకాలం అందరిని చూశారు కదని చెప్పి ఈ డిస్కషన్స్లో తర్వాత బీజేపీ పొత్తు కలిసి వచ్చే అవకాశం ఉంది.
అవును
బీజేపీ పండగలో as early as possible B J P కూడా డిసైడ్ చేసుకోవాలా.
అవును
ఎందుకంటే అవతల ఆయన పదకొండు ప్లస్ ఇరవై ఏడు ప్లస్ ఇరవై ఒకటి యాభై తొమ్మిది నియోజకవర్గాలు ప్రకటించాడు.
అవును.
ఎమ్మెల్యేలు ఎంపీ స్థానాలు మార్చేస్తున్నాడు. ఆయన వ్యూహాలు జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎప్పుడు ఎలా ఉంటుందో రాజకీయాలు ఆయన బాగా
ఇప్పుడు ఆయన సమన్వయకర్తలు ఇచ్చినట్టే ఇస్తే మళ్ళీ లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు మార్చే పరిస్థితి కూడా ఉంటుంది.
అది ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ఈ పొత్తుల కలయికలో ఈ డిస్కషన్ చేసి ఉంటాడు.
అవును అవును
ఆ చేసి ఉంటే జోగయ్య గారు మొహమాట లేకుండా చెప్తాడు కాబట్టి అది కూడా ఆయన ఆ ఫోటో కూడా చూడండి, జోగయ్య గారు ఫోటో, పవన్ కళ్యాణ్ గారు హక్కును చేర్చుకొని భుజం మీద చేసుకున్న ఫోటో చూస్తే చాలా ఆత్మీయంగా.
నిన్న అవును అవును
ఎందుకంటే అటువంటి సలహాలు తీసుకోవాలి. ఇద్దరు ఇరు పార్టీలు కూడా మేనిఫెస్టోలు ఇచ్చిపుచ్చుకోవాలి, చక్కగా ముందుకెళ్తే ఈ పాయింట్ ఆఫ్ వ్యూ క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకుంటుంది, కార్యకర్తలు కోరుకుంటుంది, బడుగు బలహీన వర్గాలు కోరుకుంటుంది ఏంటంటే రాజ్యాధికారంలో షేరు, గౌరవప్రదమైన సీట్లు, ఇవన్నీ డిస్కషన్ జరుగుంటాయి.
అవును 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 అవును
ఇది మంచి మూగా భావించాలి. రెండు గంటలు ఆయనకున్న అనుభవాలు ఎనిమిది ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో అన్నీ పవన్ కళ్యాణ్ గారు చెప్పుండొచ్చు.
అవును
ఆయనకు కూడా పరిణితి చెందాడు కాబట్టి, పరిణితి చెందిన రాజకీయవేత్త కాబట్టి ఏ విధంగా టీడీపీతో వెళ్ళాలి, ఏ విధంగా ప్రజలను అలరించే పాలన తేవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కోవాలనేది ఒక మంచి పరిణామం అవ్వచ్చు.
అవును
అదే సమయంలో mudragada గారిని సానుకూల అవతారంలో రావటం, రేపమ్మాపం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంటికి వెళ్ళిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా mudragada గారు ఒకవైపు mudragada మీరు అన్నట్టు, ఒకవైపు జోగయ్య గారు, ఈ రెండు కళ్ళులాగా ఆయన్ని ఆయన వెనకుంటే డెఫినెట్గా రాజ్యాధికారం డెఫినెట్గా
ఇంకా ఇంకా గోదావరి జిల్లాల్లో janasena అధినేతను విమర్శించే పరిస్థితి కానీ విమర్శించేటువంటి వ్యూహం కానీ వైసీపీ చేయలేదు ఇంకా.
ఎవరు ఉండరు, ఎవరు ఉండరు. కాబట్టి ఒక
సో ముందు పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యూహానికి, వైఎస్ఆర్సీపీ ఆ వ్యూహానికి అయితే చెక్ పెట్టినట్టే.
చాలామంది వ్యూహాలు <laughs> అనుకున్నారు,
జ mudragada గారి చేత తిట్టిస్తారేమో, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పోటీ చేస్తే mudragada గారి చేత పోటీ చేపిస్తారేమో అని ఇవ ఇవన్నిటి కూడా చెక్ తెరబడిపోయింది ఇంకా.
చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వ్యూహాలు లేవు, ఎక్కడ పోటీ చేయలేదు, ఎక్కడ గెలవలేదు అంటున్నారు. ఆయన వ్యూహాలకు పదును పెడతాడు.
అవును
వారాహి యాత్ర ద్వారా ప్రజల్లో కొద్దిగా ముందుకెళ్ళాడు, ప్రజలు నిత్యం ఉంటున్నాడు, ఒకవైపు బీజేపీతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నాడు.
అవును
ఇవన్నీ ఆయన పరిణితి చెందిన రాజకీయవేత్త కాదా? అది ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఎవరు వ్యూహాలు పదునెట్టిని అంబటి రాయుడు అంటే మీ దగ్గర వచ్చి ఆరు రోజులు కూడా కాకుండా ఎందుకు వెళ్ళిపోతున్నారు అధికార పార్టీ? ఈ రోజున mudragada గారు ఎందుకు
ఇప్పుడు అంబటి రాయుడు గారి పాపం ఆయన దగ్గర వందల కోట్లు.